అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది అయితే మాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మేము తిరుమలకు వెళ్ళి ఉగాది రోజే ఇంటికి వచ్చినాం. అట్లనే పూజ కూడా చేసుకున్నాం. మా ఇంటి దగ్గర మా వాళ్ళందరినీ రమ్మన్నాం పూజకు. అట్లనే తిరుమల దగ్గర తెచ్చిన ప్రసాదం మొత్తం ప్యాక్ కూడా చేసినాం అందరికి ఇవ్వడానికి. మార్నింగ్ 9:30 అయిందండి మేము వచ్చేసరికి. వచ్చి బూరెలు చేసి, ప్రసాదం చేసి, వంటలు చేసి మా ఇంటి దగ్గర మా వాళ్ళందరినీ రమ్మని పూజనైతే చేసుకున్నాం. ఇవన్నీ పనులు మేమిద్దరమే చేయలేదండి. మాతో పాటు మా సోనక్క, రజితక్క, మా పెద్దమ్మ, మా నానమ్మ వీళ్ళందరూ హెల్ప్ చేసిర్రు. వీళ్ళ హెల్ప్ వల్లనే ఇవాళ మొత్తం ఇట్లా వంటలు, పూజ కంప్లీట్ అయిపోయింది. మా ఇంటి దగ్గర అక్క వాళ్ళు, ఆడబిడ్డలు, పెద్దమ్మలు, బిడ్డలు, అక్కలు వాళ్ళందరూ వచ్చి అయితే దేవునికి కుంకుమ పసుపు వేసి అక్షంతలు వేసి దేవునికి అయితే దండం పెట్టుకున్నారు. వీళ్ళందరూ రావడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక వీళ్ళు వచ్చేసి మా అల్లుడు బిడ్డ కొత్త జంట అన్నట్టు. మొత్తానికైతే పూజ చాలా బాగా జరిగింది. అందరం కలిసి దేవునికి మంగళారతి కూడా ఇచ్చినాం. తర్వాత మా మామయ్య మా ఆడపడుచు అయితే దేవుని కాడ కొబ్బరికాయ కొట్టిర్రు. ఆ తర్వాత మేము కంకణాలు అయితే అందరికీ కట్టినాం. పూజ చేసుకున్నప్పుడు కంపల్సరీ కదా కంకణాలు కట్టడం, అందుకే అందరికీ కంకణాలు కట్టేసినాం. ప్రసాదానికి అయితే అన్ని రెడీ చేసినాం. ప్రసాదంగా ఒక బూరె, ఇవాళ ఉగాది కాబట్టి, అట్లనే సీర, ఒక అరటిపండు, కుడకలు అయితే ప్రసాదంగానైతే పెట్టినాం. ఉగాది రోజు మా ఇంట్లో మా ఇంటి దగ్గర మా వాళ్ళందరినీ ఇలా చూస్తే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక స్వీటే ప్రసాదంగా పెట్టిర్రా అనుకుంటారా ఏంది? ఆహా, అన్న ప్రసాదం కూడా పెట్టినాం. ఆలుగడ్డ టమాటా పప్పుచారుతో అన్న ప్రసాదం పెట్టినాం. అందరూ హ్యాపీగా భోజనం అయితే చేసిర్రు. మేము ఏదన్నా ఫంక్షన్ చేసుకున్నా మా చుట్టుపక్కల అక్క వాళ్ళు వాళ్ళందరూ వస్తారు. మా అత్తమ్మనైతే అందరితోని మంచిగా కలిసి ఉంటది, మంచిగా మాట్లాడుతది. వాళ్ళు కూడా మా అత్తమ్మతోని మంచిగా ఉంటారు. మా అత్తమ్మతోనే కాదండోయ్, నాతోని కూడా మస్తు మాట్లాడతారు. నేను వచ్చి కొద్ది రోజులు అయినా కానీ నాతోని మంచిగా మాట్లాడతారు అందరూ. ఇక లాస్ట్కి అయితే మా అక్క మా బావ వచ్చి కూడా దేవునికి అక్షంతలు వేసి దేవునికి మొక్కుకున్నారు. అట్లనే మేము అందరం కలిసి కూర్చొని లాస్ట్కు మేము భోజనం చేసినాం. కర్రీస్ కూడా మస్తు కుదిరినాయి. ఇక మొత్తానికైతే ఈ రోజు ఉగాది పచ్చడితోని ఎండ్ చేసినాం. ఉగాది పచ్చడి కూడా చాలా బాగుంది. తిరుమలలో తీసిన షార్ట్ వీడియోస్, ఫుల్ వీడియోస్ కావాలనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఎన్ని కమెంట్స్ చేస్తే అంత తొందర వీడియో అప్లోడ్ చేస్తాం.